దండకారణ్యం నిశ్శబ్దంగా ఉంది. పక్షుల కిలకిలరావాలు, ఆకుల సవ్వడులు మినహా మరే శబ్దమూ లేదు. కాని ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక దుష్ట సంకల్పం వేగంగా దూసుకొస్తోంది. లంకాధిపతి రావణుడు పగతో రగిలిపోతూ రామచంద్రుని ధర్మపత్ని సీతాదేవిని అపహరించాలని నిశ్చయించుకున్నాడు. అయితే దైవ సంకల్పం మరొక విధంగా ఉంది. సీతను రావణుడు సమీపించకముందే అగ్నిదేవుడు రంగప్రవేశం చేశాడు. ఆయన సీతాదేవిని సమీపించి, తల్లీ, జరుగబోయే కష్టాల నుండి నిన్ను రక్షించాల్సిన బాధ్యత నాపై ఉంది. నీవు నా రక్షణలో ఉండు. నేను నీకు బదులుగా ఒక భ్రమాత్మక రూపాన్ని సృష్టిస్తాను. ఆ రూపమే రావణుని కపటనాటకంలో బందీగా ఉంటుంది అని పలికాడు. సీతాదేవి అగ్నుదేవుని ఆదేశాన్ని శిరసావహించి అగ్నిలోకి ప్రవేశించి అదృశ్యమయ్యింది. ఆమె స్థానంలో అగ్నిదేవుడు సృష్టించిన ఒక దివ్యమైన కాని భ్రమాత్మకమైన రూపం మాయాసీత ప్రత్యక్షమయ్యింది. రావణుడు ఆ మాయాసీతనే నిజమైన సీతగా భావించి ఆమెను అపహరించి లంకకు తీసుకుపోయాడు. లంకలో అశోకవనంలో బందీగా మాయాసీత అనేక కష్టాలను, అవమానాలను భరించింది. ఆమె రాముని కోసం నిరీక్షిస్తూ తన పవిత్రతకు నిదర్శనంగా నిలిచింది. రాముడు చివరకు రావణుడిని సంహరించి లంకలో సీతను కనుగొన్నాడు. అయితే లోకనిందను నివారించడానికి సీత అగ్నిపరీక్షకు సిద్ధపడింది. మాయాసీత అగ్నిగుండంలోకి ప్రవేశించింది. ఆ క్షణంలో ఒక అద్భుతం జరిగింది. అగ్నిజ్వాలల నుండి అసలు సీతాదేవి స్వచ్ఛంగా, నిర్మలంగా బయటపడింది. ఆమె ముఖంలో ఏ కష్టానికి లోనుగాని దైవిక తేజస్సు ప్రకాశించింది. మాయాసీత అగ్నిలో లీనమయ్యింది. కొందరు కథనాల ప్రకారం నాశనమయ్యింది. మరికొందరు ఆమె ద్రౌపదిగానూ పద్మావతిగానూ పునర్జన్మ పొందిందని విశ్వసించారు. భక్తుల దృష్టిలో ఈ సంఘటన సీత యొక్క దైవిక స్వచ్ఛతను, పవిత్రతను కాపాడింది. ఎందుకంటే నిజమైన దేవత అటువంటి అవమానాలకు వారికి అసాధ్యంగా అనిపించింది. మాయాసీత కథ కేవలం ఒక పౌరాణిక గాథ మాత్రమే కాదు. అది ఆధునిక కాలంలో మనం ఎదుర్కొంటున్న కృత్రిమ మేధస్సు A I భావనలతో అద్భుతమైన సారూప్యతలను కలిగి ఉంది. ఇది ప్రత్యక్ష సాంకేతిక సంబంధం కానప్పటికీ మాయాసీత కథ A I యొక్క కొన్ని ప్రాథమిక సూత్రాలను తెలియచేస్తుంది.
భ్రమ, నకిలీ సృష్టి. మాయాసీత అసలు సీతను పోలి ఉండే ఒక కృత్రిమ నకిలీ. ఈ అంశం వాస్తవికత నుండి వేరు చెయ్యలేని అత్యంత వాస్తవిక అనుకరణలు, వర్చువల్ ఎంటిటీలు లేదా డీప్ఫేక్లు సృష్టించగల ఏఐ సామర్థ్యాన్ని గుర్తుచేస్తుంది. అసలు వ్యక్తికి బదులుగా ఒక నీడ లేదా భ్రమాత్మక జీవి చర్యలు చెయ్యడమనే ఆలోచన ఏఐ యొక్క అనుకరణ సామర్థ్యాల సారాంశాన్ని తెలియచేస్తుంది. ఏఐ సృష్టించే వర్చువల్ ప్రపంచాలు, పాత్రలు లేదా వాయిస్లు కొన్నిసార్లు అసలు వాటికంటే నమ్మశక్యంగా కనిపించవచ్చు. స్వయం ప్రతిపత్తి కలిగిన పనితీరు. పాక్షికంగా మాయాసీత చర్యలు దైవిక సంకల్పం ద్వారా నిర్దేశించబడినప్పటికీ ఆమె కథనంలో గణనీయమైన కాలంపాటు స్వతంత్ర జీవిగా వ్యవహరించింది. ఈ లక్షణం ప్రోగ్రామ్ చేయబడిన పరామీటర్ల ఆధారంగా స్వయం ప్రతిపత్తితో పనులు చేసేలా రూపొందించబడిన ఏఐ సిస్టంలతో పోల్చదగినది. ఏఐ అల్గరిథంలు ఉదాహరణకు సంక్లిష్ట సమస్యలను పరిష్కరించగలవు, నిర్ణయాలు తీసుకోగలవు మరియు వాటి పర్యావరణంతో సంభాషించగలవు. ఇవన్నీ మానవ ప్రమేయం లేకుండానే జరుగుతాయి. రక్షణ మరియు ప్రాక్సీ. మాయాసీత అసలు సీతను రక్షించడానికి ఒక ప్రాక్సీగా పనిచేసింది. రావణుడి చర్యల భారాన్ని భరించింది. చాలా నైరూప్య అర్థంలో ఏఐని ఒక ప్రాక్సీ లేదా సాధనంగా చూడవచ్చు. ఇది కొన్ని పనులను లేదా ప్రమాదాలను స్వీకరించి మానవులను ప్రత్యక్షంగా బహిర్గతం కాకుండా రక్షిస్తుంది లేదా పరోక్షంగా లక్ష్యాలను సాధించడానికి వారికి సహాయపడుతుంది. ఉదాహరణకు, ప్రమాదకరమైన పారిశ్రామిక వాతావరణంలో రోబోట్లు పనిచేయడం లేదా సంక్లిష్టమైన డేటాను విశ్లేషించడానికి ఏఐని ఉపయోగించడం వంటివి. కృత్రిమ జీవుల ప్రాచీన భావనలు. విస్తృతంగా చూస్తే రామాయణం, మహాభారతం మరియు ఇతర ప్రాచీన భారతీయ గ్రంథాలు యాంత్రిక జీవులు, ఆటోమేటా, స్వయం కదిలే పరికరాలు మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు కలిగిన ఆయుధాల, అస్త్రాల గురించి అనేక సూచనలు కలిగి ఉన్నాయి. ఈ కథనాలు పౌరాణికమైనప్పటికీ ప్రాచీన మానవులు తెలివైన లేదా స్వయం నియంత్రిత సంస్థలను సృష్టించడం పట్ల ఆకర్షణను ప్రతిబింబిస్తాయి. మాయాసీత భావన దైవికంగా సృష్టించబడిన నకిలీగా కృత్రిమ జీవి యొక్క ఈ విస్తృత ఊహాత్మక ప్రకృతి దృశ్యంలో సరిపోతుంది. ఇది ప్రాచీన కాలం నుండే మానవజాతి సృష్టికర్తలుగా తమ పాత్రను ఊహించుకుంటూ తమలాంటినా తమకు సాయపడే జీవులను సృష్టించడం గురించి కలలు కన్నదని సూచిస్తుంది. ఈ సారూప్యతలు ప్రాచీన భారతదేశంలో ఏఐ సాంకేతికత ఉందని చెప్పడానికి ఆధారాలు కావు. బదులుగా అవి ప్రతిరూపం, భ్రమ మరియు స్వయం ప్రతిపత్తి కలిగిన రూపాల గురించి శాస్త్రీయ ఆలోచనలు ఎంత లోతుగా అన్వేషించబడ్డాయో హైలైట్ చేస్తాయి.
ఈ ఆలోచనలు ఆధునిక చర్చలతో ప్రతిధ్వనిస్తూ గతానికి వర్తమానానికి మధ్య ఒక అందమైన మేధోవారధిని నిర్మిస్తున్నాయి. మాయాసీత కథ ఒక ప్రాచీన ఇతిహాసం నుండి ఆధునిక సాంకేతికతకు ఒక ఆలోచనాత్మకమైన వారధిని ఎలా నిర్మించిందో అర్థం చేసుకోవడం ఆసక్తిగా ఉంది కదూ?